నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఈ నెల పద్నాలుగున రాశిని మార్చుకోనున్న సూర్యుడు ఈ మూడు రాశులకు చెందిన వారికి పట్టిందల్లా బంగారమే. ఈ నెలలో తన గమనాన్ని మార్చుకోనున్నాడు. త్వరలో బృహస్పతి రాశిలోకి అడుగు పెట్టనున్నాడు. ఈ నెల పద్నాలుగు తేదీన సూర్యుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి అడుగు పెట్టనున్నాడు. ఇది చాలా శుభప్రదమని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో కొన్ని రాశులకు చెందిన వారికి ఊహించని లాభాలు కలుగుతాయట. ఈ నేపథ్యంలో మీనరాశిలోకి సూర్యుడు సంచారం వల్ల అదృష్టాన్ని సొంతం చేసుకునే రాశుల గురించి ఈరోజు తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకు రాశులకు ప్రత్యేక స్థానం ఉంది. నవగ్రహాల్లో సూర్యగ్రహం ఒకటి. అంతేకాదు, గ్రహాలకు అధిపతి కూడా. అటువంటి సూర్యగ్రహం ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడాన్ని సంచారం అంటారు. ఈ గ్రహ సంచారం చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే సూర్యుడు ఈ నెలలో తన గమనాన్ని మార్చుకోనున్నాడు. త్వరలో బృహస్పతి రాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఈ నెల పద్నాలుగవ తేదీన సూర్యుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఇది చాలా శుభప్రదమని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీంతో కొన్ని రాశులకు చెందిన వారికి ఊహించని లాభాలు కలుగుతాయి. ఈ నేపథ్యంలో మీనరాశిలోకి సూర్యుడి సంచారం వల్ల అదృష్టాన్ని సొంతం చేసుకునే రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది కన్యారాశి. ఈ రాశికి చెందిన వారికి సూర్యుడి సంచారం వలన శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కోరుకున్న కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంది. విదేశీ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్న సమస్యలు పరిష్కారమవుతాయి. మొత్తానికి ఈ రాశికి చెందిన వ్యక్తుల ఆర్థిక పరిస్థితి చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఇక రెండవది వృషభ రాశి. ఈ రాశికి చెందినవారు సూర్యుడు మీనరాశిలో ప్రవేశించడం వలన అనేక లాభాలను అందుకుంటారు. అంతేకాదు, గతంలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అదే సమయంలో కొత్త పనులకు శ్రీకారం చుడతారు. పిల్లల నుంచి కూడా ఊహించని శుభవార్తలు వింటారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో గడుపుతారు. తరువాత రాశి కుంభరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సూర్యుడి సంచారంతో అదృష్టం కలిసి వస్తుంది. ఊహించని విధంగా లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కొత్త పనులు మొదలుపెట్టి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. అదే సమయంలో ఆదాయానికి తగిన విధంగా ఖర్చులు కూడా చేస్తారు. వైవాహిక జీవితం కూడా సుఖ సంతోషాలతో సాగుతుంది.